ఇడికెళ్ళి, ఇడికెళ్ళి సార్. నమస్తే. కాదన్న, పక్క జరుగు.
ఇబ్రహీంపట్నము ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవం సందర్భంగా ఈరోజు ఇబ్రహీంపట్నంలో మా ఇబ్రహీంపట్నం ట్రాఫిక్ పోలీసు అధికారులు మరియు సిబ్బంది ఆధ్వర్యంలో ఈరోజు సైకిల్ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి ఈ శాంతి భద్రతలు కాపాడడంలో ఎంతోమంది మరి అమరులు అయినారు, విధి నిర్వహణలో అమరులు అయినారు. వారి యొక్క త్యాగాలను స్మరించుకుంటూ ఈరోజు మనము ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి ఈ యొక్క ఇబ్రహీంపట్నం పట్టణంలో ఈరోజు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పోలీసులు చేసినటువంటి త్యాగాలను స్మరించుకోవడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈరోజు ప్రజలలో ఒక అవగాహన కలిగించడానికి విధుల పట్ల అవగాహన కల్పించడానికి ఈ యొక్క సైకిల్ ర్యాలీ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఒక ఇబ్రహీంపట్నంలోనా, మిగతా పిఎస్ఎస్లో కూడా సార్?
మిగతా చోట్ల కూడా జరుగుతూ ఉంది. మహేశ్వరం ట్రాఫిక్ డివిజన్లో, రాచకొండ కమిషనరేట్లో ఉన్నటువంటి మహేశ్వరం ట్రాఫిక్ డివిజన్లో మొన్న తుక్కుగూడలో ఈ సైకిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈరోజు మరి అందులో భాగంగా ఇబ్రహీంపట్నం పట్టణంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు జరుగుతుంది ఈ ప్రోగ్రామ్స్?
ఇది 31 అక్టోబర్ వరకు ఈ యొక్క వివిధ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సైకిల్ ర్యాలీ చేస్తూ ఉన్నాము. బ్లడ్ డొనేషన్ క్యాంపులు, తర్వాత ఈ విద్యార్థులకు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్, తర్వాత ఈ యొక్క సైకిల్ ర్యాలీలు, తర్వాత మన ట్రాఫిక్ విధుల పట్ల అవగాహన కార్యక్రమాలు, ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది.
ఓన్లీ ట్రాఫిక్ పోలీసులేనా, సివిల్ పోలీసులు కూడా ఇస్తారు సార్?
మొత్తం పోలీస్ సిబ్బంది అన్ని కూడా, అన్ని బ్రాంచ్లలో కూడా ఇది జరుగుతూ ఉంది. లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ అన్ని విభాగాలు కూడా ఈ యొక్క అమరవీరుల ఈ సంస్మరణ దినోత్సవాన్ని పాటించడం జరుగుతుంది.